చావత్తుతో పదాలు. చ చావత్తు. పిచ్చుక, పుచ్చకాయ, పచ్చ, మచ్చ, గచ్చు, చర్చి, చర్చ, లచ్చి, పిచ్చి, అర్చి, విచ్చే, గిచ్చు, విచ్చు, చిచ్చు, విచ్చు, బొచ్చే, పిల్చు, ఖర్చు, మిర్చి, కుర్చీ, బాల్చి, లాల్చి, పుచ్చు, మార్చి, కుచ్చు. అవి రెండు అక్షరాల పదాలు. మూడు అక్షరాల పదాలతో చావత్తు. చావత్తుతో మూడు అక్షరాల పదాలు. నిచ్చెన, అచ్చట, పచ్చడి, మచ్చిక, వెచ్చన, పల్చన, పచ్చిక, పీల్చెను, అర్చన, అచ్చర, తనర్చు, పచ్చీసు, లచ్చిమి, డచ్చీలు, చెమర్చు, అమర్చు, ముచ్చట, పుంచాలి, వృశ్చికం, చర్చించు. నాలుగు అక్షరాల పదాలు. అచ్చెరువు, పిచ్చి కుక్క, చర్చించెను, జడకుచ్చు, గచ్చకాయ, నిశ్చయము, వెచ్చని నీరు, పుచ్చకాయ, మచ్చల కుక్క. ఐదు అక్షరాల పదాలు.
పచ్చని కుచ్చు, కుచ్చుల టోపీ, పచ్చిక బయలు, పుచ్చు వంకాయ. పచ్చ పచ్చని పచ్చిక మీద ముచ్చటగా పిచ్చుక వాలెను. మచ్చిక చేయ చూడబోగా పిచ్చుక ఎగిరెను నిచ్చెన పైకి. పచ్చ పచ్చని పచ్చిక మీద ముచ్చటగా పిచ్చుక వాలెను. మచ్చిక చేయ చూడబోగా పిచ్చుక ఎగిరెను నిచ్చెన పైకి. పచ్చ పచ్చని పచ్చిక మీద ముచ్చటగా పిచ్చుక వాలెను. మచ్చిక చేయ చూడబోగా పిచ్చుక ఎగిరెను నిచ్చెన పైకి. గచ్చు మీద పిచ్చుక, రచ్చబండపై ముచ్చట. గచ్చు నేల మీద నిచ్చెన, పిచ్చుక నిచ్చెన ఎక్కింది. చొక్కా మీద సిరామచ్చలు, పచ్చ పచ్చని పుచ్చకాయలు. గచ్చు అరుగు మీద మచ్చల కుక్క ఎక్కింది. ఈ విధంగా చదవాలి. చావత్తుతో పదాలు చదువుతారు కదా పిల్లలు, బాగా చదువుతారా మీరు.